హలో అండి, చూడండి ఒకటైతే జెర్సీ క్రాస్ ఉందండి. సార్ డీటెయిల్ అయితే కనుక్కుందాం. ఫస్ట్ లాక్టేషన్ అంట, ఎన్ని పళ్ళు ఎన్ని పాలు వస్తుంది, ఆ రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు?
నమస్తేనా. 82,000 చెప్తున్నా.
82,000 చెప్తున్నావా?
82,000.
ఏంటిది అది బ్రీడ్?
జెర్సీ.
జెర్సీయా?
జెర్సీ.
జెర్సీ క్రాసా జెర్సీ అని?
జెర్సీలో క్రాస్.
జెర్సీలో క్రాస్. సైజు ఉందండి, చూసుకోండి.
సైజు ఉంది. రెండు పళ్ళు.
కలర్ అయితే బాగుంది. ఎన్ని పళ్ళు అన్న?
రెండు పళ్ళు, రెండు పళ్ళు.
రెండు పళ్ళ. 82,000 చెప్తున్నావా?
82,000 చెప్తున్నాం.
ఇచ్చేదన్నా రేటు ఫైనల్?
ఇచ్చేది అంటే ఏమన్నా వస్తే 80 లోపలే ఏమో చేస్తా.
80 లోపల.
80 లోపల.
ఒక 70 లోపల ఏం కదా?
70 లోపల కాదన్నా, 70,000 అట్లయితుంది.
80 లోపల అయితే 70,000 వరకు అయితే చూసుకోవచ్చు. 70,000 వరకు అయితే ఫస్ట్ అయితే ఎంతవరకు రావచ్చు అన్న పాలు
ఫస్ట్ అయితే 7 లీటర్లు ఇవ్వచ్చు.
పూటక?
పూటకి 7 లీటర్లు.
అంత వస్తుందా? అంత వస్తుందా?
7 లీటర్లు ఇస్తున్నా.
పూటకు ఒక 5 5 అయితే గ్యారెంటీ ఉంటుందా?
లేదా 6-7 పిండుకోవచ్చు ఫస్ట్ ఈతకి.
ఫస్ట్ ఈతకి పూటక మా అన్న అయితే 7 7 అంటున్నాడు.
ఫస్ట్ ఈతకి 6-7 పిండుకోవచ్చు.
ఒక 5 నుంచి 6 లీటర్లు అయితే పూటకైతే వస్తుందంట. చూసుకోవచ్చు. కలర్ బాగుంది, సైజ్ బాగుందండి. ఆ కుదురు కూడా మంచిగా ఉంది, ఆవు అయితే బాగుంది. ఒకసారి వెనక స్ట్రక్చర్ కూడా చూపెడతా, ఓకేనా? చూడండి, ఇంకా టైం ఉంది. ఓకే, సన్కట్ అనేది చిన్నగా ఉంది, మంచి కుదురు ఉన్నది, పొడుగు ఉంది, సైజు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. Hello చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే బ్రీడ్ అవుతుంది, మంచిగా ఉంది, టాప్ క్వాలిటీ. ఆవు కూడా కండిషన్లో అయితే బాగుంది, సన్కట్టు కూడా గ్యాప్ ఉంది. ఒక వారం లోపల అయితే ఏంటది చూడండి ఫ్రెండ్స్. హెడ్ క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ ఎట్లుందో సరే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, ఏం రేట్ చెప్తున్నాడో ఏందనేది. చూడండి, సన్కట్టు కూడా గ్యాప్, అంత పింక్ కలర్లో ఉంది అడ్డర్ అయితే. కొద్ది సైజ్ అనేది కొద్దిగా చిన్నది, బాగుంది, ఒళ్ళు బలం, బ్రీడ్ కానీ. పళ్ళు ఏంది ఒకసారి డీటెయిల్గా కనుక్కో. ఎన్ని పళ్ళనా?
నాలుగు నాలుగు పళ్ళు.
ఏం చెప్తున్నావు రేటు?
1.25.
1.25 చెప్తున్నావా? పాలు ఎంతవరకు వస్తుంది?
నా 10 10.
10 10 వస్తుందా?
పుట్టుకి పుట్టుకి.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది టైం ఏంటని?
ఇంకా 10 రోజులు ఉంది.
15 రోజులు ఉందా? 15 రోజులు ఉంది. ఇచ్చేదే ఫైనల్ బాబాయ్? ఫైనల్ ఎంతవరకు అయితే ఇద్దాం అనుకుంటున్నా?
అన్న 1.15 ఇస్తాను.
1 1.10 1.10 అయితే ఇస్తాడంట.
10.
మిల్క్ అయితే మనకు పూటకు 10 10 వస్తుందంట. మీరైతే గ్యారంటీ ఒక 8 8 9 9 పెట్టుకోవచ్చు. చూసుకోండి ఫ్రెండ్స్. అదేం చెప్తున్నావు బాబాయ్?
75.
75,000 చెప్తున్నా. పళ్ళు వేసిందా? అన్ని పళ్ళు.
కళ్ళు కళ్ళు కళ్ళు.
అది మిల్క్ ఎంత వస్తుంది? అది బ్లాక్
అది 9 9 వస్తుంది.
9 9 వస్తుందా? 9 9 వస్తుందంట, చూసుకోవచ్చు. అంతే, ఇంకా టైం ఉంది ఒక నెల రోజుల వరకు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఒక ఆవు ఉంది, చూద్దామండి. డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు?
95
95,000. చిన్నగా ఉంది కదా, 95,000 చెప్తున్నా.
అన్నా.
చిన్నగా ఉంది కన్నా.
చిన్నగా ఉంది, పడ్డ ఎట్లుందన్నా?
పాలు ఎంతవరకు వస్తుంది?
పాలు వస్తుంది 16 లీటర్లు, 8 8.
8 8 వస్తుందా?
చిన్నగా ఉంటే సత్తు అంతే బాగుంటుంది.
చూస్తే ఆవు అయితే చిన్నగా ఉంది, బ్రీడ్ అయితే మంచిగా ఉంది. చూడండి బలంగా ఉంది. సరే చూద్దాం. నిప్పలు అంతా బాగుంది. టీత్ 95,000 చెప్తున్నాడు, ఎంతవరకు వస్తుందో చూద్దాం. పాలు అయితే ఒక 8-8 లీటర్లు వస్తుందంట. ఒక 7-7 అయితే గ్యారెంటీ ఉంటుంది. పాలు ఒక 7-7 లీటర్ గ్యారెంటీ ఉంటుందా?
వస్తుందన్న. 15 లీటర్లు Guarantee.
Final rate? Final rate
Final rate 90.
90,000. 90,000 కింద లేదా?
లేదన్న
చూసుకోండి. ఇదేం చెప్తున్నావు అన్న?
ఇది రెండు పళ్ళు.
ఇది రెండు పళ్ళ?
1,05,000 చెప్తున్నా.
1,05,000 చెప్తున్నాడు. రెండు పళ్ళు అండి. బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది, కలర్ బాగుంది, చూసుకోండి. ఓకేనా? 1,05,000 చెప్తున్నాడు.
అవునా?
మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది?
18 లీటర్లు వస్తుందన్న. 9 9.
9-9 వస్తుందా? 9-9 అయితే మిల్క్. ఒక 8-8 అయితే గ్యారెంటీ ఉంటుందా? మిల్క్ అయితే 8-8 అయితే గ్యారెంటీ ఉంటుంది. చూసుకోండి. 1,05,000 చెప్తున్నాడు అన్న అయితే. ఇచ్చేదైనా ఫైనల్ రేట్
95.
95. 95 కింద ఏమన్నా
ఎట్లా వస్తే ఇస్తానన్న.
అటు ఇటుగా చూసుకోండి. 95 కింద అటు ఇటుగా అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్? బ్రీడ్ మంచిగా ఉంది. ఓకేనా? ఇంకొక ఆవు ఉందండి, బ్రీడ్ మంచిగా ఉంది. ఎన్నో ఈత, ఎన్ని పళ్ళు ఏందనేది ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఒకసారి చూడండి ఎన్ని పాలు వస్తుంది ఏందనేది. పాలనారాలు ఏళ్ళనారాలు అంతా బాగానే ఉన్నాయి. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. సైజ్ అయితే మంచిగానే ఉంది ఆవు. ఎన్ని పళ్ళనా?
అన్న కడపల్లో.
కడపల్లా. ఎన్నో ఈత ఆవు?
రెండో ఈత.
రెండో ఈతనా? ఈత రెండోదా మూడోదా? ఇప్పుడు
ఇప్పుడు ఇంతే రెండోది.
రెండోదా? పాలు ఎంతవరకు వస్తుంది
పాలు వస్తుంది ఒక 13-14 వస్తుంది.
పూటకా? ఒక 10 లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా పూటకి?
ఒక 11 లీటర్లు 12 లీటర్లు వస్తుంది.
అదే 10 లీటర్లు వేసుకుందాంలే. రేట్ ఏం చెప్తున్నావు?
రేటు 1,20,000.
1,20,000 చెప్తున్నావా? ఇచ్చేదే అన్నా? ఇచ్చేది రేట్
ఇచ్చేది ఫైనల్ 1.15 అయితే ఇస్తా.
1.15 ఇస్తావా?
కమిషన్ పై మొత్తం.
అదేలే.
లక్ష లోపలేవా?
లక్ష లోపల ఏమన్నా అవుతుందా?
అయ్యలేదన్న.
ఒకటికి 1 లక్ష ఒకటికైతే ఇస్తావు.
ఒకటికి అయితే ఇస్తా,
1 లక్ష ఏం కమిషన్ లేకోకుండా 1 లక్షకైతే వస్తుందంట.
కమిషన్ లేకుండా.
చూసుకోవచ్చు అండి. ఓకేనా? నరాలు అయితే మంచిగానే ఉన్నాయి చూడండి. ఆవు వాళ్ళు చెప్పింది కాదు.
మై.
ఓకేనా? బ్రీడ్ అయితే మంచిగానే ఉంది. ఓకేనా? హలో అండి, మనకైతే ఇద్దరు రైతులు అయితే మనకు చింతామణికి మార్కెట్కి అయితే వచ్చినారు. ఎన్ని ఆవులు కొన్నారన్నా? 9 ఆవులు కొన్నారా? సొంతంగా కొన్నారా? ఎవరు ఇప్పించినారు? 7 ఆవులు 2 బర్రెలు కొన్నారు. చూద్దాం ఒకసారి ఆవులను అయితే. ఒకసారి ఇటు జరగండి. చూడండి, ఆవు అయితే సైజు ఉంది. ఎన్నో అయితే ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎంత రేటు కొన్నాడు. ఎన్నో అయితే అంటానా ఇది ఆవు?
అది మూడో ఇస్తాను.
మూడో అయితే అని చెప్పినారా? పాలు ఎంతవరకు వస్తుందని చెప్పినారు?
పాలు పొద్దుమాపు 18.
18 లీటర్లు చెప్పి. మీ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు వస్తుంది అనుకుంటారు?
మా ఎక్స్పెక్టేషన్స్ కూడా అంతే ఉంది.
ఉందా? ఒక 8-8 అయితే గ్యారెంటీ ఉంటుంది కదా, 16 లీటర్ల వరకు అయితే వస్తుంది అనుకుంటారు ఎక్స్పెక్టేషన్.
ఇంకొక 20 డేస్
టైం ఉంది, టైం అయితే ఒక 20 డేస్ ఉందంట.
టైం
నాలుగు నిప్పులు అయితే బాగానే ఉన్నాయి, సన్లు అయితే. ఒక టైం అయితే ఒక నెల రోజులు ఉంది. సైజ్ అయితే బాగుందండి. కొమ్ము రైతు వారికి మేపుకుంటారు కాబట్టి కొమ్ము తీసుకున్నారు. రేట్ ఎంత పడింది అన్న?
రైతు రేట్ వచ్చేసి 86.
86,000
86. మీకు చెప్పడం ఎంత చెప్పినాడు?
చెప్పడం లక్ష చిల్లర చెప్పిండు.
1,20,000.
లక్ష చిల్లర చెప్పాడు. అంటే 1,10,000 1,20,000 వరకు చెప్పినాడు. అన్న అయితే బేరం ఆడుకొని మరీ తీసుకున్నారు. 86 అన్న?
86.
86.
86,000 తీసుకున్నారు. మీరే సొంతం తీసుకురా ఎవరు చెప్పించారు?
సొంతం.
మేమే సార్, ఎవరు దళాలు ఎవరు లేరు.
మీరే సొంతం, దళాలు ఎవరు లేరు కాబట్టి అన్నోళ్ళకైతే 86,000 వరకు వచ్చినది. మీకు ఎవరైనా సొంతంగా కొనుక్కునేటోళ్ళు అయితే ఒక రూపాయి మిగులుతుంది. అది మీకు కూడా అవగాహన ఉండాలి ఆవుల మీద. ఆవుల మీద అవగాహన ఉంటే మంచిగా ఉంటుంది. ఆ అన్నకి ఆవుకైతే ఒక 86,000కు ఉంది కాబట్టి అన్న అయితే 86,000కు తీసుకున్నాడు. అంతే. ఇంకో ఆవు ఉన్నది, దీని డీటెయిల్స్ కూడా చూద్దాం. ఇది ఎన్నో అవుతా అని చెప్పినారన్న?
ఇది సేమ్, ఇది అది జత మీద తీసుకున్నాం.
సేమా? ఇది మూడో అవుతుంటా? ఏమన్నా ఎన్ని ఇవి రెండు?
రెండు సూడియే.
రెండు స్టూడియోనా?
మెల్ల మెల్ల మెల్ల.
జత మీద తీసుకురా ఎట్లా?
ఏ దుడ్డు వస్తుంది, దుడ్డు వస్తుంది. జత జత
జత మీద తీసుకురా.
జత తీసుకున్నాం,
ఇది జత మీద తీసుకురు. ఇది ఎంత పడిందన్న?
రెండు జత మీద 1,65,000.
రెండు జత మీద
1,65,000 అంటే 82.5, 82.5.
82.5 పడ్డాయి అంతే.
చూసుకోండి, బాగున్నాయి సైజులు అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు. మీకైతే మంచి రేటుకు కొన్నారు ఆవులు అయితే. మిల్క్ కూడా వస్తాయి, ఎందుకంటే సైజులు ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి కాబట్టి. సో సన్కట్టు బాగుంది, ఆవులు కూడా బాగున్నాయి, బలంగా ఉన్నాయి.
తక్కువ పడ్డాయి.
అన్న మీ పేరన్నా?
నా పేరు బాలరాజ్. బాలరాజ్ అన్న.
బాలరాజు. మీ పేరన్నా?
బాలనర్సింగ్.
ఏ ఊరన్నా? మన సిద్దిపేట నుంచి వచ్చినారా?
మాది సిద్దిపేట, తెలంగాణ.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకురా మరి?
ట్రాన్స్పోర్ట్ మాట్లాడి
ఎంత పడుతుంది ఒక్కదానికి మనకి?
మనకు టోటల్ 10 ఆవులకు వచ్చేసి 32,000 పడుతుంది.
32,000. వాళ్ళ పైన ఖర్చు ఇవ్వాలా? పోలీస్ ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఉంటుందా?
అంతే అన్ననే.
మొత్తం మనం మొత్తం బాడిగం 32,000.
32,000 మీయేనా ఇంకేమైనా ఎక్కించుకుంటారా?
మాయే మాయే
మాయ మాయ
మొత్తం మీయేనా? ట్రాన్స్పోర్ట్ అయితే 32,000 అయితే. ఎన్ని ఆవులన్నా మొత్తం?
10.
10 ఉన్నాయంట మొత్తం. అంటే బర్రెలు కూడా కొన్నారా?
8 ఆవులు, 2 బర్రెలు.
2 బర్రెలు చూసుకోండి, బర్రెలు కూడా ఒకసారి చూద్దాం. కింద లైన్ అయితే బాగానే ఉంది. ఇది ఎన్ని అయితే గేదె అన్న? ఇది
ఇది మూడో అవుతా.
స్వామి
మూడో అయితేనా? పాలు ఎంతవరకు వస్తుంది అనేది?
తీసుకున్నాం 82,000, 83,000 సారీ.
ఇది పాలు చెప్పడం రైతు వారుగా అయితే 12 చెప్పిండు. మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 10 అయితే.
పది అయితే 10 లీటర్ల వరకు అయితే వస్తుందంట.
ఆవులు నచ్చిన ఆవులు సేమ్ మూడు ఆవులు సేమ్ పడేవాడిని
గేదె అయితే బలంగా మంచిగానే ఉంది, గ్రేడ్ అండ్ ముర్రా లాగా ఉన్నది.
అదే నడిపించినాం, సూపర్ ఉన్నది.
మనకి ఎంత రేటు పడింది అన్న ఇది?
ఫస్ట్ అదే చేసిరట బేరం, బేరం ఫస్ట్ అదే చేసిరట బా.
ఇది 80.
85 పడింది. ఇప్పుడైతే గేదెలు అయితే ఎండాకాలం రేట్లు ఏముంటాయి చూసుకోండి.
అడలేవు నడిపించినాం.
ఒళ్ళు బలం గిల్లు బలం అంత బాగానే ఉంది. అంత మిల్క్ కూడా వస్తుంది అన్న. 10 లీటర్లు చెప్తున్నాడు.
ఏం లేవు, అన్ని సూపర్ ఉన్నాయి.
ఇది ఎంత పడింది అన్న రేటు గేదె?
మీకు మూడు ఆవులలో ఏ ఆవు నచ్చినా తీసుకో.
అది 88.
88,000. 88,000 పడిందంట ఈ గేదె. అంతే రాను ఇటు చూద్దాం, ఏమన్నాయి కదా వేరే దగ్గర. ఓకే చూసుకోండి. అన్నయ్య అయితే డైరెక్ట్ వచ్చి సిద్దిపేట నుంచి అయితే వాళ్ళు అయితే కొన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. అంతే ఒకటి కొమ్ము ఉందండి, బాగుంది బ్రీడ్ అయితే. ఒళ్ళు బలం గిల్లు బలం అంతా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఎన్నో ఈత అనేది ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎన్నో ఈతనా?
1.20.
రేటు 1.20 చెప్తున్నావా? ఈత ఎన్నో ఈత? రెండో ఈతనా? పళ్ళు 4 పళ్ళ?
4 పళ్ళు.
రెండో ఈతలో ఉంది, 4 పళ్ళ మీద ఉంది. 1,20,000 చెప్తున్నాడు అండి. చూసుకోండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూపెడతా ఒకసారి. కొద్ది ముందు తీసుకోండి. చూసుకోండి, ఇక్కడ టైం ఉంది ఒక 20 రోజులు, ఒక నెల రోజుల వరకు. సరే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎన్ని పాలు వస్తాయి? పాలు ఎంతవరకు వస్తుంది పూటకా?
పాలు 12. ఒక రోజు పూటకి 10 ఇంకా 12.
10. ఆహా, ఒక 9 9 8 8 గ్యారెంటీ ఉంటుందా?
ఇలా 10 12 వస్తుంది.
10 12 అయ్యేది ఫైనల్ రేట్
ఫైనల్ రేటు 1,00,000 రూపాయలు అయితే ఇచ్చేస్తాం.
లక్ష, లక్ష లోపల 90 అట్లా అట్లా అవుతుందా? చూసుకోవచ్చు. కొమ్ము ఆవు బ్రీడు సైజు. ఓకేనా? ఇదేం చెప్తున్నావునా?
1.25.
అదే 1.25?
1.25.
ఎన్నో అయితే ఇది?
2 3 ఐదు.
మూడో అవుతున్నా? ఇప్పుడు ఇంతే మూడో అవుతాడ. చూసుకోవచ్చు. నరాలు గిరాలు. పాలు ఎంతవరకు రావచ్చు? ఇది
పాలు 12 13.
12 13 20 లీటర్లు అయితే రోజు గ్యారెంటీ ఉంటుంది.
ఉంది 12.
ఇచ్చేది రేట్ ఫైనల్
లాస్ట్ 1.5 అయితే ఇస్తాం.
1.5, 1.5 అయితే ఇస్తారంట. చూసుకోండి. హలో అండి, ఇంకోటి అయితే ఆవు ఉంది, ఒకటి బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ పడ్డా. ఒకసారి చూద్దాం, డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు, ఎన్ని పళ్ళు ఎట్లా అనేది. ఎన్ని పళ్ళు బాబాయ్?
4 పళ్ళు.
4 పళ్ళా? ఇది ఇంకెంత ఎన్ని రోజులు ఉంది టైం ఏంటానికి?
ఇంకా 20 రోజులు ఉంది.
20 రోజులు ఉందా? పాలు ఎంతవరకు వస్తాయి?
పాలు ఒక 10 లీటర్ల దాకా వస్తుంది.
10 లీటర్ల వరకు వస్తా? పూటకు 10 అంత వస్తుందా? ఫస్ట్ ఈత ఫస్ట్ ఈత అన్ని లీటర్లు వస్తుందా?
ఫస్ట్ ఈతే. వస్తుంది.
ఒక 7 7 14 అయితే గ్యారెంటీ ఉంటుందా?
లేదు లేదు, 10 గ్యారంటీ వస్తుంది. ఇది ఇంకా 20 దినాలు, 20 రోజులు టైం.
రేట్ ఏం చెప్తున్నాయి బాబాయ్?
1.10.
1.10 ఇచ్చేదే ఫైనల్?
హలో, 95 అయితే ఇస్తాం. హలో,
95,000 అయితే ఇస్తారట. చూసుకోవచ్చు. బ్రీడ్ గ్రీడ్ అంతా బాగానే ఉంది. ఓకేనా?
ఏంపా?
95,000 అంటున్నాడు, ఇంకా బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది.
ఎప్పుడా?
ఇంకా టైం ఉంది.
ఓకే.